ఎక్దమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. చెమటలు కారడం ఇప్పుడు స్టార్ట్ అయింది. కర్రీ కూడా కింద అరిగిపోతుంది. అక్కడికి వెళ్ళేసరికి టేకా చేసి మేడ కూడా కింద కింద.
అప్పుడు కరెక్ట్గా చేయించాలమ్మా.
ముందుది మనం
జే
కాదండి, ఇది చాలా ప్రమాదము. ఈ రోడ్డు చాలా ప్రమాదం.
జేసీబీ జేసీబీలు వద్దు ఇక్కడ, ఓన్లీ ప్రొక్లైన్లు పెట్టాలి ఇక్కడ. టూ హండ్రెడ్ బకెట్ మిషన్ పెడితే
అదే టూ హండ్రెడ్ మిషన్లు అయితే పని అవుతుంది కానీ కింద చిన్న అయితే అవ్వదు.
లే మన వాళ్ళు ఇంకో ఆటో రా.
సెవెంటీ మిషన్లు తీసుకెళ్ళి మళ్ళీ వదిలేసాడు. అది అటు ఒక రెండున్నర మూడు కిలోమీటర్లు తీసుకెళ్ళాడు ఆ కొండ నుంచి.
సేఫ్టీ గోడ లేకపోతే చాలా ప్రమాదం కదా, కిందకి వెళ్ళిపోతే బతకడానికి
ఏది ఇక్కడ ఊరంతా చూడటానికి అలాగున్నది కానీ ఇదిగో అక్కడ జీడి మంచి ఆదాయం వస్తుంది.
చిన్న బండి వాళ్ళకు తాగి వచ్చి డైరెక్ట్ పట్టేస్తారు.
ఏ మొక్కలు వేసినా మంచి ఆదాయం. అంటే రాళ్ళు ఎక్కువ తప్ప నువ్వే మొక్క వేసినా చాలా స్పీడ్ పెరుగుతాయి.
రాయి భూమి అన్న ఇక్కడ అంటే కింద తగిలింది, సులంపురం బిట్టు తగిలింది ఇక్కడ, దానివల్ల వెర్లీగా వస్తాయి మొక్కలు.
అంత ఆపోజిట్గా ఉండదు.
మీకుంటే ఉండాలి నాకు
ఏ సర్పంచ్ గారు
కర్ర ఏమైనా ఉంటే పట్టుకుంటే బాగుంది.
జారి.
ఆ జంక్షన్ నుండి మీరు చెప్పారు కదా, ఆ జంక్షన్ నుండి డబ్బులు మార్చి తినేశారండి ఇది.
నేను కూడా ఆ టైంలో వస్తాను. కర్రిగూడ వెళ్తున్నా.
నాయకత్వం జై donnudora, జై జై donnudora, జై donnudora, జై జై donnudora, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు.